అందరికీ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు. అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం ఫిబ్రవరి 21 సందర్భంగా మాతృభాష ఔన్నత్యమును తెలియజేస్తూ ఒక సీసపద్యం. రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, తెనాలి. కమ్మగా తెలుగులో అమ్మానని నోరు, నోరు కానే కాదు నురగనొయ్యి. మిన్నగా దన్నుగా నాన్నానని నాల్క, నాల్క కానే కాదు నారబద్ద. చిత్తముల్లసిలంగ అత్తానని మనిషి, మనిషి కానే కాదు మట్టి కుప్ప. తనివి తీరెడు దాకా తాతానని వ్యక్తి, వ్యక్తి కానే కాదు వట్టి గొడ్డు. తెలుగు భాషలో పిలుపులు తేనెలొలుకు, తల్లి భాషలో పలుకులు తనివి తీర్చు. అమ్మ భాషలో చదువులు హాయినిచ్చు, మాతృభాషలో భాషణ మధువులూరు.